రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో శ్రీ పాసాలమ్మ తల్లి నూతన ఆలయంలో శ్రీ పాసాలమ్మ విగ్రహం పునఃప్రతిష్ఠ జరిగింది. ఈ పునఃప్రతిష్ఠకు 3 రోజులు అడప నరసింహమూర్తి వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఈరోజు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అడప శ్రీనివాస్, బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, కంటకేశవరావు, మనసేబు, అడప వీరబాబు, తనకాల నాగేశ్వరరావు, తాడి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి, చీద్రం శ్రీహరివర్మ, మల్లా అప్పల నరసారావు, కర్రి శ్రీను, కోరుకొండ సీఐ సత్యకిషోర్, ఎస్ఐ శ్యామ్ సుందర్ తదితరులు పెద్దలు, గ్రామస్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 పాసాలమ్మ వారి విగ్రహ ప్రతిష్ట ఇవాళ అంగరంగ వైభవంగా జరగడం మా బూరుగుపూడి గ్రామస్తులకు ఎప్పటికీ మరవలేని విషయం. ఇవాళ ఈ గ్రామంలో సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి 30,000 మంది భక్తులు సుమారుగా హాజరవడం జరిగింది. దీనికి ఆర్గనైజింగ్ గా ఊరు గ్రామ పెద్దలు కావచ్చు, యువకులు కావచ్చు, ఒక మేనేజ్మెంట్ స్థాయిలో ఖచ్చితంగా గ్రామ దేవతని కొలిసే విధంగా మంచి దీన్ని తీసుకొచ్చి అన్న సంగ్రహం విషయంలో కావచ్చు, భక్తులు గ్రామస్తులందరూ దగ్గర ఉండి చేయడం కూడా ఎప్పటికీ మరవలేని గొప్ప విషయంగా భావిస్తున్నా. దీనికి విగ్రహానికి అడప నరసింహ గారు దంపతులతో విగ్రహం నిర్మించి, అలాగే గ్రామస్తులందరితో వారు చాలా డొనేషన్ ఇవ్వడం, అలాగే ఎంతో మంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఊళ్ళో పెద్దలు అయినటువంటి మా సర్రాజు గారు కావచ్చు, అంటే కేశవరావు గారు కావచ్చు, అలాగే తిరుగు సూర్యప్రకాశరావు, మువ్వా సూర్యనారాయణ, మేకా రాజు, అలాగే పుట్టు వీరపండు గారు, ఇలాంటి పెద్దలు అందరూ కలిపి ఇంకా యువకులు నాగార్జున కావచ్చు, అలాగే మన వీరసేన కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి గ్రామ దేవతకి చాలా గొప్పగా చేయాలని చెప్పేసి ఆలోచన చేయడం, ఇవాళ 30,000 మంది భక్తులు హాజరవడం అనేది కూడా చాలా గొప్పగా, అంటే భక్తిలో ప్రజలకి విశ్వాసం తగ్గలేదు, హిందుత్వం ఉండడానికి ఇది ప్రధాన విషయం. ఖచ్చితంగా ఇలాంటి విషయానికి వచ్చి ఊరుపూడి గ్రామంలో ఎప్పుడు కానీ విని ఎరగని రీతిలో ఇంత జనసంగ్రహం ఇదే మొదటిసారి చూడను. నేను ఒక భక్తుడిగా, ఒక అడపా శ్రీనివాస్ గా నేను చాలా సంతోషపడుతున్నాను. ఖచ్చితంగా వచ్చిన భక్తులు కావచ్చు, ఈ వచ్చిన నియోజకవర్గం వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ దగ్గర ఉండి అన్ని కూడా అల్పాహారాలు దగ్గర పంపిస్తూ, అలాగే మా మిత్రులు వీరం చౌదరి గారు, మా గురువు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొనడం, ఆది గారు కావచ్చు, మా రమేష్ గారు, డాక్టర్ గారు అందరూ కూడా రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. చిత్తూరు మండలం నుంచి కావచ్చు, అలాగే కోరుకొండ మండలం కావచ్చు, రాజపురం మండలం కావచ్చు, మూడు మండలం కూడా వారి ఎన్డీఏ కార్యకర్తలు ఆదాయాలు పార్టీకి సంబంధం లేకుండా ప్రతిపక్ష పార్టీలు ఆదాయాలు పార్టీలు కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం జరపడానికి మేము కూడా భాగస్వాములు కావడం ఆ అమ్మవారిని పాసన అమ్మవారికి మంచిగా తెలియపరుచుకుంటూ వచ్చిన వారందరికీ కూడా ఆయుష్ పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా పాసన అమ్మవారిని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అడప శ్రీనివాస్, మీ కుటుంబీకులు అడప శ్రీనివాస్ నేను.